అసలు కృష్ణలీలలో అద్భుతం ఏంటంటే పుట్టిన పిల్లాడికి నీళ్లు పోసి వాళ్ళు తీసుకెళ్లి పదకొండో రోజును ఉయ్యాల్లో వేశారు ఉయ్యాల్లో వేసి పడుకోబెడదామని ఉయ్యాల ఊపుతున్నారు ఏదో ఎవరికి వచ్చిన పాట వాళ్ళు పాడుతున్నారు అందరూ ఎంఎస్ సుబ్బులక్ష్మి గారు లతా మంగేష్కర్ ఒక్కర్ పిల్లల్ని పడుకోబెట్టడానికి తల్లి ఎవరు ఏదో పాట పాడుతుంది ఎంతమంది గోపకాంతలు వచ్చి పాట పాడిన నిద్రపోయే అందున ఊపే ఊపి పడుకోబెట్టేటప్పుడు పిల్లాడు పడుకోవట్లేదంటే పిల్లాడు ఉండగా కాకుండా ఇలా ఉయ్యాల దగ్గరికి చేసి పడుకుని ఇలా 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 అని పాట పాడి పడుకుని ఉంటాడనుకొని పాపం ఎంతో ఇదిగా ఇలా విప్పి చూస్తే గుడ్లు రెండు ఇలా పెట్టుకుని చూస్తున్నాడు ఏమిటమ్మా పిల్లాడు ఎంతకీ పడుకోడు ఇదేం పిల్లాడే అని చెప్పి ఆ భుజం మీద వేసుకుని పాట పాడి ఎంతో తిప్పి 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 ఇలా చూడడం కుదరదు కదా పడుకున్నాడా అంటే ఏం పడుకున్నాడు గుడ్లు వేసుకు చూస్తున్నాడు అని ఏం చేసినా పడుకోడు ఇది ఎక్కడ పిల్లారని ఆఖరికి యశోదాదేవి వచ్చి తల్లికి ఆఖరికి పెద్ద బ్రహ్మాస్త్రం ఏంటంటే బోర్లా పడుకోబెట్టేసి వీపు మీద ఇలా ఇల్లా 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 కొట్టేస్తుంది ఆ తొడ ఉపుతును కొడుతోంది ఎంతకీ పడుకోడు వీపు చిట్లిపోతోంది ఇదేమిటి ఆదికూర్మంగా ఉన్నప్పుడు వందర పర్వతం తిరిగినా బాధపడలేదు కానీ ఈ కృష్ణావతారంలో ఇలా కొట్టేస్తున్నారు నన్ను ఎందుకు ఇలా ఊపేస్తున్నారు అనుకున్నట్ట లోకములు నిద్రపోవకత నిదురుంపని భగుడు రమణు జోకొట్టిపాడ కొట్టిపాడ నిదురం గైకోను క్రియ నోరకుండె కను తెరవకయున్న పోతన గారు ఓహో ఈ దిక్కుమాల ప్రపంచానికి అలవాటు ఉంది నిద్రపోతుంటారు వీళ్ళు కళ్ళు మూసుకొని నాకు నిద్రపోవడం అలవాట్లేదు నేను నిద్రపోతే లోకాలు నిర్వహించేవాడు ఎవరు నేను పడుకోమని జో కొట్టేస్తున్నారు నేను కళ్ళు మూసుకోపోతే వీళ్ళు ఇలాగే కొడతారని నిద్రపోయిన వాళ్ళ కళ్ళు మూసుకున్నాడు